హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Thanu papa daily vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు నేను ఇంట్లో ఫస్ట్ టైం మిక్చర్ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. అదే బజ్జీలు వేసుకుంటాం కదా ఆ పిండి. దానిలో ఉప్పు, కారం, కొంచెం వంట సోడా వేసి ఈ విధంగా జారుగా వచ్చేటట్టు కలుపుకున్నాను. గ్యాస్ పైన ఆయిల్ పెట్టి హీట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిల్లుల గరిటె తీసుకున్నాను. నా దగ్గర బూందీ వేసే గరిటె లేదు, ఇంట్లోనే ఉన్న హోల్స్ ఉన్న గరిటెతో ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఒక గరిటెతో పిండి తీసుకుని ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకున్నాను. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఆ గరిటెని మళ్ళీ బ్యాక్ సైడ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. అదేం నేను వీడియో షూట్ చేయలేదు. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లో పడేటట్టు ఒక గరిటెతో పిండి తీసుకొని వేసుకోవాలి. చూసారా, మంచిగా అయింది. ఇలా గరిటెతో మొత్తం మిక్స్ చేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు మొత్తం పిండిని అంతటిని ఈ విధంగా బూందీలా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అదే కడాయిలో ఒక బౌల్తో అటుకులు తీసుకున్నాను. అటుకులు వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడిగున్నప్పుడు అటుకులు వేసుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఒక బౌల్తో పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా అదేవిధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అదే బౌల్తో పుట్నాలు తీసుకున్నాను. పుట్నాలు కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయించుకున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అలాగే అటుకులు వేసుకున్నాను. అటుకులు ఆయిల్ పీల్చే అవకాశం ఉంది కాబట్టి నేను ఒక బౌల్లో న్యూస్ పేపర్ వేసుకొని న్యూస్ పేపర్లో అటుకులు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. న్యూస్ పేపర్ ఆయిల్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకంత హెవీగా అనిపించదు. న్యూస్ పేపర్ వేసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది. న్యూస్ పేపర్ ఆయిల్ మొత్తం పీల్చేసుకోవడం వల్ల అటుకులు కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి. అలాగే మిక్చర్ కూడా ఆయిల్లో తిన్నట్టుగా అనిపించదు. ఇప్పుడు దీనిలో నేను 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకున్నాను. అది వీడియో క్లిప్ మిస్ అయింది. వేసిన తర్వాత మంచిగా ఈ విధంగా గరిటె పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో కొంచెం స్ట్రక్ అవుతుంది, ఏమనుకోవద్దు, స్కిప్ చేసేయండి. మంచిగా గరిటె పెట్టి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.